టమాటా రసం కోసం టమాటాలని ఇట్లా కట్ చేసుకోవాలండి ఘాట్లు పెట్టుకుని. ఇప్పుడు వీటిని వేడి నీళ్ళు వీటిని కొంచెం ఈ స్కిన్ ఊడేదాకా మరిగించుకోవాలండి వేడి నీళ్ళలో. మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి ఇందులోనే వేసి మరిగించుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని మిరియాలు వేసుకోవాలండి, నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి వీటిని. ఇదిగోండి ఇలా ఉడికినాయి కదా టమాటాలు, సరిపోతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న టమాటాలను ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి, కొంచెం ఉప్పు, కొంచెం కారం అండి, కొంచెం నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసు ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు కలిపేసుకోవాలండి నీట్గా. కలిపేసుకుని ఇది పక్కన పెట్టాలి. ఇప్పుడు చూపిస్తాను. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను ఇందులో కొన్ని ఆవాలండి. ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పేస్ట్, మిరియాలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి ఇది అందులో వేసేసుకోవాలి. ఇదిగోండి ఇది వేసేసుకోవాలి. ఇది వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. మరి ఫ్రై చేయక్కర్లేదు, కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇప్పుడు కొంచెం కరివేపాకండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా రసం కలుపుకున్నాం కదండి, ఇది వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మరిగితే సరిపోద్దండి. ఇదిగోండి ఇప్పుడు రసం మరుగుతుంది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. మీకు అన్నీ నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పొటాటో ఫ్రై కోసం ముందు ఒక మూకుడు పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు వేసుకోవాలండి.
కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర అండి, కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. బంగాళదుంప ఫ్రై కోసం ముక్కల్ని ఇలా పలుచగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకోవాలండి బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు మూత పెట్టేసి బంగాళదుంపలు మగ్గే వరకు మగ్గించుకోవాలండి సిమ్లోనే. ఇదిగోండి చూసారు కదా, సిమ్లో మనం మూత పెట్టి మగ్గించడం వల్ల ఇలా ఎర్రగా ఫ్రై అయిందండి. ఫస్ట్ సాల్ట్ వేస్తే కనుక ఇట్లా ఫ్రై అవుదండి, వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోద్ది. మనం సాల్ట్ వేయకపోవడం వల్ల ఇట్లా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి. ఇంకా ఇప్పుడు మూత పెట్టాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే బంగాళదుంపలు మగ్గిపోయినాయి అందుకోసమని. లాస్ట్లో కొంచెం కారం వేసుకోవాలండి. అంతే అండి, కారం వేసుకుని కట్టేయడమే. కారం నల్లగా అయిపోద్దండి. ఇట్లా చేసుకోండి ఆలు ఫ్రై, సాంబార్లోకి రసంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.